Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi serial upcoming ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వసే లక్ష్మి, నువ్వు మోసం చేశావని తెలిసినా కూడా మదన్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తున్నాడే. ఇప్పటికైనా చెప్పు, నీ మెడలో తాళి కట్టింది ఎవరో అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఏడుస్తూ నుంచుంటుంది. ఒసే లక్ష్మి, నిన్నేనే అడిగేది, బెల్లం కొట్టిన రాయిలా అలా నుంచొని చూస్తున్నావేంటే? నీ మెడలో తాళి కట్టింది ఎవరో చెప్పు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి అలానే ఏడుస్తూ ఉంటుంది. దాన్ని మామూలుగా అడిగితే ఎందుకు చెప్తుందమ్మా, నాలుగు తగిలిస్తే నిజం బయట పెడుతుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. నిన్నేనే అడుగుతుంది, అడుగుతున్నా కూడా నువ్వు సమాధానం చెప్పట్లేదంటే నువ్వు ఏదో తప్పు చేశావు. ఎవరినో ప్రేమించి వాడితో అవసరం పూర్తయిన తర్వాత వదిలేశావా ఏంటి? ఇది వాడు కట్టిన తాలేనా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు అలా మాట్లాడకండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు నోరు మెదపకపోతే అలాంటి అనుమానాలే వస్తాయి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అమ్మా, నేను ఎలాంటి తప్పు చేయలేదు, అగ్ని సాక్షిగా పెద్దలందరి సమక్షంలోనే పెళ్లి చేసుకున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే నీ మొగుడు ఎక్కడే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వాడు నీకంటే అష్టదరిద్రుడా, అందుకే వదిలేసి వచ్చావా అని పద్మాక్షి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, నన్ను ఎన్ని మాటలన్నా కూడా పడ్డాను, నా భర్తను ఒక్క మాటన్నా నేను ఊరుకోను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. భర్త పైన అంత ప్రేమ ఉంటే భర్త దగ్గరే ఉండొచ్చు కదవే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. చెప్పాను కదమ్మా, ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంత అందమైన నిన్ను వాడు వదిలేసి వెళ్ళిపోయాడంటే నువ్వు ఏదో తప్పు చేసే ఉంటావు లక్ష్మి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపుతారా అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తాడు. ఏంటి విహారీ, లక్ష్మిని అంటుంటే నీకు కోపం వస్తుంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవును, ఇందాకల నుంచి చూస్తున్నాను, సహస్ర లక్ష్మి తాళి పట్టుకున్నప్పుడు కూడా అలానే విరుచుకుపడ్డాడు, ఇప్పుడు పద్మాక్షి అక్కపై విరుచుకుపడుతున్నాడు. ఏంటి విహారీ, లక్ష్మిని ఏదైనా అంటే నీకెందుకు కోపం వస్తుంది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఎందుకు కోపం వస్తుందంటే లక్ష్మి భర్తను నేనే అని చెప్పి విహారీ చెప్తాడు. ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, నేను మీకు ఒక విషయం చెప్పాలి. సహస్రతో నిశ్చితార్థం అనుకున్న తరువాత నా ఫ్రెండ్ నిశ్చితార్థం అని చెప్పి నా ఫ్రెండ్తో కలిసి వాళ్ళ ఊరు వెళ్ళాను. వాడు మోసం చేశాడు, నేనే పెళ్లి కొడుకునని చెప్పి లక్ష్మి వాళ్ళ నాన్న దగ్గర ₹1 కోటి తీసుకున్నాడు. లక్ష్మి వాళ్ళ నాన్న హార్ట్ పేషెంట్ కావడం వల్ల తప్పని పరిస్థితుల్లో లక్ష్మి మెడలో తాళి కట్టాను అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి మెడలో తాళి కట్టి మళ్ళీ నా కూతురుతో పెళ్లికి సిద్ధమవుతావా విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పద్మాక్షి అమ్మ, విహారీ బాబు తప్పేం లేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆపవే ముందు, నా మేనల్లుణ్ణి వల్ల వేసుకొని నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మా, ఇందులో విహారీ బాబు తప్పు కానీ నా తప్పు కానీ ఏమీ లేదమ్మా. ఒకరి మోసం వల్ల మా ఇద్దరి మధ్య పెళ్లి జరిగింది.
మా నాన్న హార్ట్ పేషెంట్ అవ్వటం వల్ల ఆ మోసగాడు చేసిన మోసాన్ని బయట పెట్టలేక, తిరిగి నా తల్లిదండ్రులకు దగ్గరకు వెళ్ళలేక నేను ఇలా పని మనిషిలా మీ ఇంట్లో ఉంటున్నానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ సమస్య ఏదైనా కానివ్వు, నన్ను నా కూతుర్ని ఈ విహారీ మోసం చేశాడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. విహారీ బాబుపై అలాంటి నిందలు వేయకండమ్మా, మీ రెండు కుటుంబాలను కలపడం కోసం విహారీ బాబు ఎంతగానో మదనపడ్డాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, అనుకోకుండా ఇదంతా జరిగిపోయింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు నా కూతుర్ని ఏం చేయమంటావు విహారీ? నా కూతుర్ని పెళ్లిపీటల వరకు తీసుకొచ్చి ఇప్పుడు లక్ష్మితో పెళ్ళయిందంటున్నావు, ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో నేను కూడా ఉన్నానత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇచ్చి నన్ను మళ్ళీ తిరిగి ఈ ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు ఆ రోజు మీ నాన్న ఎలా చేశాడో ఈరోజు నువ్వు కూడా అలానే చేస్తున్నావు విహారీ, అందరందరే మోసగాళ్ళు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అంత మాట అనకత్తయ్య, నేను చెప్పేది సరిగా విను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేది నేను వినటానికి ఏం లేదు విహారీ, ఇప్పుడు నా కూతురు సహస్ర పరిస్థితి ఏంటో చెప్పు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలో నువ్వే చెప్పత్తయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ లక్ష్మి మెడలో తాళి తీసేసి లక్ష్మికి విడాకులిచ్చి నా కూతురు సహస్ర మెడలో తాళి కట్టు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఆ ప్రయత్నమే కూడా చాలాసార్లు చేశానత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి అన్నిటికీ నువ్వే సమాధానం చెప్తే మరి నన్ను ఏం చేయమంటావని ఎందుకు అడుగుతున్నావు విహారీ అని పద్మాక్షి కోప్పడుతూ ఉంటుంది. అది కాదత్తా, లక్ష్మి మెడలో తాళి తీయాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. మన కుటుంబ గురువు ఉన్నారు కదా, లక్ష్మి మెడలో తాళి తీస్తే నాకు ప్రమాదం జరుగుతుందని చెప్పారు. ఓహోహో, నీ ప్రాణాలు కాపాడుకోవటం కోసం లక్ష్మిని భార్యగా ఉంచుకుంటా అంటావు, మరి నా కూతురు పరిస్థితి ఏంటో నువ్వే చెప్పు విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వదినా వదినా నేను చెప్పేది కాస్త విను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఎవరే నీకు వదినా? నీ కొడుకు నాకు అల్లుడు కానప్పుడు నేను నీకు వదిన ఎలా అవుతాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త అలా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడకు అని చెప్పి విహారీ అంటాడు. ఎవర్రా నీకు అత్త, నన్ను నా కూతుర్ని నిలువునా ముంచారు కదరా మీరంతా కలిసి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త నువ్వేం బాధపడకు, సహస్రకు నేను దగ్గరుండి మంచి అబ్బాయిని చూసి నేనే కట్నం ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంటే నేను కూటికి గతిలేని దాన్ని అనుకుంటున్నావా ఏంటి విహారీ? నీకంటే ఎక్కువ ఆస్తి నాకుంది, నా కూతురికి నువ్వు పెళ్లి చేయటం ఏంటి అని చెప్పి పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు నన్నేం చేయమంటావో నువ్వే చెప్పత్తా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నేను చెప్పాను కదా, లక్ష్మి మెడలో తాళి తీసేసి లక్ష్మికి విడాకులిచ్చి నా కూతురు సహస్ర మెడలో తాళి కట్టు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అది జరగదత్తా అని చెప్పి విహారీ చెప్తాడు.
జరగకపోతే మీ కుటుంబంపై పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటత్తా బెదిరిస్తున్నావా అని విహారి అడుగుతూ ఉంటాడు. బెదిరించట్లేదురా, నిజమే చెప్తున్నాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మ సహస్ర, సహస్ర ఏడవకమ్మా, నువ్వు పిచ్చి అఘాయిత్యాలేమీ చెయ్యకు. విహారి కాకపోతే విహారి లాంటి తాతను తీసుకొచ్చి నీకు భర్తను చేస్తాను, వీళ్ళు ఒక మోసగాళ్ళు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక విహారి కూడా సహస్ర ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి, సహస్ర ప్లీజ్ సహస్ర, సిచ్యువేషన్ని అర్థం చేసుకో, చదువుకొని కూడా అలా ఆలోచించకు, ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. లేదు బావా, నువ్వే నా భర్తవని నేను ఎన్నో కలలు కన్నాను, కానీ నువ్వు ఈరోజు లక్ష్మి నా భార్య అంటున్నావు, మరి నా భర్త ఎవరు బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, మన ఇద్దరికి ఇంకా పెళ్లి జరగలేదు, కేవలం నిశ్చితార్థం మాత్రమే జరిగింది. లక్ష్మికి నాకు పెళ్లి జరిగింది. లక్ష్మికి నాకు జరిగిన పెళ్లిని తెగదెంపులు చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను, వాటన్నిటిలో కూడా విఫలమయ్యాను. చివరికి గురువుగారు చెప్పింది ఏంటంటే లక్ష్మి మెడలో తాళి తీస్తే నా ప్రాణం పోతుందని. చెప్పు సహస్ర, ఈ సమయంలో నన్ను ఎలాంటి నిర్ణయం తీసుకోమంటావు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అవన్నీ నాకు తెలియదు బావా, నువ్వే నా భర్తవి, అలా అయితేనే నేను డోర్ ఓపెన్ చేస్తాను, లేకపోతే నేను వెళ్ళేది కాటికే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, ఇలాంటి మోసవాళ్ళ కోసం నీ ప్రాణాలు తీసుకోకు, ఒక్కగానొక్క కూతురు అమ్మ, నీ ప్రాణాలు పోతే మేము ఎలా బ్రతుకుతామమ్మా అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అత్త నువ్వు పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడకు, సహస్ర నేను కాపాడుతాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. సహస్ర డోర్ ఓపెన్ చేయి అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న లక్ష్మి కూడా, సహస్రమ్మ కావాలంటే నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను, విహారి బాబును నువ్వే పెళ్లి చేసుకుందు గాని బయటికి రా సహస్రమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఒసే, నీ వల్లనే నా జీవితం నాశనం అయిపోయింది, నన్ను నా బావని నువ్వే విడదీశావే అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. నా కూతురికి ఏమన్నా అవ్వాలి, మీ అందరి అంతు తెలుస్తాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.